శ్రీధర్మశాస్త్ర సేవాసమితి వారి ఆధ్వర్యంలో అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు తొమ్మిదో రోజు అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం ఎంతో శుభపరిణామం అని జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులస రామకృష్ణ అన్నారు. గురువారం మిథిలా నగర్లోని అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వాహకులు జాగు మల్లేశ్వరరావు, అడ్డగర్ల రాము, ముసం ఈశ్వరరావు, జాగు బాబురావు, విన్నకోట రమేష్, పులప రామకృష్ణ మిత్ర బృందం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ కార్తీక మాసం మొదలుకొని వచ్చే నెల 25వ తేదీ వరకు అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని ఈ సందర్భంగా వారు అన్నారు. ఈ రోజు అన్నప్రసాద వితరణదాత లహశ్రీ కన్స్ట్రక్షన్స్ రాయల శివ, తిరుమలగిరి శివప్రసాద్, సాయిరాజు చే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామన్నారు. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో ఇటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం శుభ పరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శక్తనే స్వామియే పల్లికట్టు ఇరుముడికట్టు కత్తుంగట్టు కల్దీపం అయ్యప్పనే అరియంగావు అయ్యవే అచ్చల్ కోయల్ అరసే కనువిత్తల్ బాలకనే ఎరుమేలు చేస్తావే వావర్ స్వామియే కన్నిమూల మహాగణపతియే నాగరాజావే మాలికాపురత్త లోకమాతావే కరుప్పు స్వామియే దేవి ప్రకారం.
దేవి పాదం స్వామి పాదం అయ్యప్ప పాదం భగవానే భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే దేవనే దేవియే శక్తనే శక్తియే స్వామియప్ప శరణమప్ప వరణమప్ప వందోమప్ప వణక్కమప్ప విల్లాడి వీర వీరమణికంఠ రాజాదిరాజ రాజాకుమార పంబాబాల పందళ రాజా స్వామియే అయ్యప్పో పల్లికట్టు ఇరుముడిగట్టు కత్తుంగట్టు కల్లుం ముల్లుం ఏంది విడయ్యా దేహ బలందా పాద బలందా యారే కానా స్వామి కండాల్ స్వామి మారే.
అయ్యప్ప మారే నెయ్యాభిషేకం, కర్పూర దీపం, పూలాభిషేకం, భస్మాభిషేకం, చందనాభిషేకం, పన్నీరాభిషేకం, భస్మాభిషేకం. స్వామియే అయ్యప్ప స్వామి శరణం, అయ్యప్ప శరణం, భగవాన్ శరణం, భగవతి శరణం, దేవన్ పాదం, దేవి పాదం, స్వామి పాదం, అయ్యప్ప పాదం, భగవానే భగవతియే ఈశ్వరనే ఈశ్వరియే స్వామియే అయ్యప్ప. ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే.
హరహర మహాదేవ, హరహర మహాదేవ, హరహర మహాదేవ. స్వామి శరణమయ్యప్ప. స్వామి, ఈరోజు అన్నప్రసాదం సమర్పించిన వారు లహేశ్రీ కన్స్ట్రక్షన్ సాయిరాజు గారు, వాళ్ళ ఫ్రెండ్ తిరుమలగిరి శివప్రసాద్ గారు, రాయల. సుఖీభవ, సుఖీభవ. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. శ్రీధర్మశాస్త్ర సేవాసమితి ఆధ్వర్యంలో సితారా సెంటర్ మిథిలా నగర్ రాజుగారి ఫ్లాట్ నందు గత 9 రోజులుగా అయ్యప్పలకు, భవానీలకు, శివస్వాములకు ప్రతిరోజు అన్నప్రసాదం సమర్పిస్తున్నాం స్వామి. గత 8 రోజులుగా ఈ కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరుగుతుంది. 8 రోజుల్లో సుమారు 2000 మంది అయ్యప్పలు, స్వాములు, భవానీలు ఈ సద్ది స్వీకరించడం జరిగింది స్వామి. ఈ రోజు తొమ్మిదో రోజు స్వామి. ఈ రోజు సద్ది సమర్పిస్తున్న వారు లహ్యశ్రీ కన్స్ట్రక్షన్స్ సాయిరాజు గారు, రాయల శివ గారు, తిరుమలగిరి శివప్రసాద్ గారు, వీళ్ళ ముగ్గురు ఫ్రెండ్స్ స్వామి. వీరు ఈ రోజు స్వాములకు, భవానీలకు, శివస్వాములకు అన్నప్రసాదం సమర్పించడం జరిగింది. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
Like, subscribe and press the bell icon for new updates.